gold లేకుండా ఏ చిన్న ఫంక్షన్ కూడా చేసుకోరు. ఇది ఎంత త్వరగా తగ్గితే అంత సామాన్య ప్రజలందరూ సంతోషంగా ఉంటారని నేను కోరుకుంటున్నాను.
మేము వన్ ఇయర్ కూడా కాలేదు gold షాప్ పెట్టి. అప్పుడు ఒక వంద గ్రాములు ఏడు లక్షలు ఉండింది, ఆరున్నర కూడా ఉండింది, ఏడుంది, ఇప్పుడు పది. అసలు మాకే మైండ్ బ్లాక్ అవుతుంది gold షాప్ అంటే ఏంటనేది.
ఫంక్షన్స్ చేయడం చాలా కష్టమైపోతుంది. అదేవిధంగా దీనివల్ల నకిలీ వస్తువులు బాగా తయారవుతున్నాయి.
నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసఫ్. బంగారం ఇది ఒక లోహంలాగే కాకుండా మన ఇంట్లో దాన్ని ఒక కుటుంబ సభ్యుడి కంటే ఎక్కువగా చూస్తుంటాం మనం. శుభకార్యం ఏది జరిగినా సరే ఖచ్చితంగా బంగారం కొనాల్సిందే. ఇక ఇంట్లో లేడీస్కి అయితే బంగారం అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే. లేడీస్ మీద జనరల్గా జోక్స్ కూడా వేస్తుంటారు, భర్త కంటే బంగారం వీళ్ళకి ఎక్కువ అని. సో అలాంటిది ఈరోజు బంగారం కొనే పరిస్థితి ఉందా అంటే లేదనే వినిపిస్తుంది. ఎందుకంటే అటు ట్రంప్ సుంకాలు కావచ్చు, పెరిగిన షేర్ మార్కెట్లు కావచ్చు, ఇవన్నీ చూసినట్లయితే బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. దాదాపు మార్కెట్లో ఎన్నడూ లేని విధంగా లక్ష రూపాయలకు చేరువలో ఉంది ఈరోజు బంగారం. అయితే దీని పట్ల వ్యాపారస్తులు ఏమంటున్నారు, బంగారం కొనుగోలు చేసే ప్రజలు ఏమనుకుంటున్నారో ఇవాళ స్పెషల్ ప్రోగ్రామ్ తెలుసుకుందాం రండి. మేడం, మన ఇళ్లలో శుభకార్యాలు అంటే ఖచ్చితంగా gold కొంటాం మనం. సో ప్రస్తుతం ఉన్న రేట్ల పరిస్థితి చూస్తే gold కొనే పరిస్థితి ఉందంటారు మీరు?
ప్రస్తుతం ఉండే పరిస్థితిని చూస్తే gold కొనే రేట్ పరిస్థితి లేదు. పది సవర్లు కొనేవాళ్ళు రెండు సవర్లకు వస్తున్నారు. రెండు సవర్లు కొనేవాళ్ళు అయితే అసలు ఏం కొనలేరు. మా పిల్లలు సరదాగా అంటున్నారు, మీ కాలంలో gold బాగా కొన్నారు మమ్మీ, మా పిల్లల కాలం మా కాలంకి వచ్చేసరికి కోహినూర్ డైమండ్ లాగా మ్యూజియంలో పెట్టుకొని చూడాల్సి వస్తుంది గోల్డ్ని. మా పిల్లలకి చెప్పుకోవాలి ఇట్లా మా మమ్మీ వాళ్ళు కొన్నారు, మనం కొనట్లే కొనట్లేదు అన్నట్లుగా చెప్పుకోవాలని సరదాగా జోకులు వేసుకుంటున్నాం. ఫ్యూచర్లో పిల్లల ముందు భావితరాలకు వచ్చేసరికి gold అదే పరిస్థితి ఏర్పడేట్టుగా ఉంది. ఫంక్షన్స్ చేయడం చాలా కష్టమైపోతుంది. అదేవిధంగా దీనివల్ల నకిలీ వస్తువులు బాగా తయారవుతున్నాయి. ప్రజెంట్ gold ఏదో నకిలీ ఏదో కూడా కనుక్కోలేని పొజిషన్స్లో ఉన్నాము.
అందరూ వన్ గ్రామ్ gold కొనే అవకాశం ఎక్కువ ఉందంటారు మేడం? ఇంకా
వన్ గ్రామ్ gold ఎక్కువగా అంటున్నారు, సిల్వర్ gold ఎక్కువగా అంటున్నారు. అది ఏది సిచ్యువేషన్ అనేది కరెక్ట్గా లేదు. ఎవరిష్టం ఉన్నట్టుగా వాళ్ళదిగా సాగిపోతుంది. దీన్ని వీలైనంత తొందరగా కంట్రోల్కి వస్తే చిన్న చిన్న కుటుంబాలు కొద్దిగైనా బంగారు కొనుక్కోగలరని ఆశిస్తున్నాము. ఇది పెద్ద పెద్ద కుటుంబాలకే పరిమితం కాకుండా చిన్న చిన్న వాళ్ళు కూడా కొనుక్కోగలిగే విధంగా రావాలని మన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
అండి మాది gold షాప్ అండి, మండపాల వీధిలో మా షాపు. మేము వన్ ఇయర్ కూడా కాలేదు gold షాప్ పెట్టి. అప్పుడు ఒక వంద గ్రాములు ఏడు లక్షలు ఉండింది, ఆరున్నర కూడా ఉండింది, ఏడుంది, ఇప్పుడు పది. అసలు మాకే మైండ్ బ్లాక్ అవుతుంది gold షాప్ అంటే ఏంటనేది. మాకు సంతోషంగా ఉండాలా, మేము ఒకటే సంతోషంగా కాదు, మా షాప్కి వచ్చే కస్టమర్లు అందరు తీసుకునే వాళ్ళందరికీ బాగా ఇంట్రెస్ట్ ఉండాల gold అనేది. gold అనేది అసలు మన భారతదేశానికి ఒక పెద్ద పీట అన్నమాట.
బంగారం అనేది. ఆ బంగారాన్ని ఈ రేటుకి తీసుకెళ్ళిపోయి మామూలు వాళ్ళకి అందుబాటులో లేకుండా ఏదో ఒక పది పర్సెంట్ ఉండే ధనవంతుల వరకే కాకుండా తగ్గేటట్టు మన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అది కాకుండా బంగారంలో కూడా ఇప్పుడు బంగారం అని తీసుకుంటున్నాం చాలా షాపుల్లో, కానీ అది బంగారం కాదు, వేరే మెటల్స్ అన్నీ మిక్స్ చేసి ఏదో టెస్ట్ చేసినా కూడా కనబడని విధంగా మెటల్స్ మిక్స్ చేస్తూ ఉన్నారు. తీసుకొని మనకు అది పెట్టుబడి అనుకున్నట్టు మనం తీసుకున్నా కూడా తర్వాత టెస్ట్ చేయించుకున్నప్పుడు ఆ పెట్టుబడి కూడా లేకుండా ఆ రూపాయి కూడా లేకుండా ఉన్నట్టు చాలా మిక్సింగ్లు ఫ్రాడ్లు జరుగుతూ ఉన్నాయి. ఇదంతా లేకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకొని అది ఒక కంట్రోల్ అనేది తీసుకొచ్చేటట్టు చూడండి gold మీద.
మేడం, మీది gold షాప్ అన్నారు కదా, మరి మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ ఈ రేట్లు చూసి ఏమంటున్నారు?
చాలా తగ్గిందండి బిజినెస్, తగ్గింది బిజినెస్ కూడా చాలా తగ్గింది.
మీ బిజినెస్ కూడా ఎలా ఉంది?
ఏంటి ఒక నెల ముందు వేరే రేట్ చెప్పారు, ఇప్పుడు వేరే అంటున్నారు. అది ఎలా చెప్పగలం? రేటు ఈ రకంగా నెల సంవత్సరం లోపల మూడు నాలుగు లక్షలు తేడా వచ్చింది ఒక వంద గ్రాముల మీద. ఇంకా రేట్ చెప్తే ఎలా నమ్ముతున్నారు? ఒక మీడియం రేంజ్లో ఉండే వాళ్ళకి అర్థమవుతుంది రేట్లు పెరుగుతున్నాయి దానివల్ల చెప్తున్నారు అనేది. కొంచెము పల్లెటూర్లు పని పని పాట చేసుకునే వాళ్ళు వాళ్ళందరూ ఏంటి పోయినసారి అంత రేట్ చెప్పారు, ఇది ఇప్పుడు చెప్పారు అనేది అది మనం వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పలేం కదా. దానివల్ల ఇది కంట్రోల్ రావాలా gold rate మీద, అందరికీ అందుబాటులో ఉండేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకోండి అంటున్నారు.
ఏమైనా తగ్గే అవకాశాలు ఉన్నాయంటారా మేడం త్వరలో?
కానీ తగ్గుతుంది అంటున్నారు, ఏదో ఒక ప్రాబ్లం వచ్చేది, అది మళ్ళీ పెరుగుతూనే ఉంది. ఎక్కడికి అంతం అనేది నార్మల్గా అనడం ఇంకా బాగా పెరుగుద్ది అంటున్నారు, కానీ ఈ ఆ పరిస్థితి తీసుకురాకుండా అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేయండి. మన భారతదేశానికి బంగారం అనేది ఎంత ముఖ్యమో ఆ దాన్ని అలాగే నిలివేటట్టు చేయండి.
యాక్చువల్గా బంగారం అంటే లేడీస్కి చాలా ఇష్టం. మామూలుగా వాళ్ళ మీద ఉన్న జోక్ ఏంటంటే భర్తల కంటే బంగారం ఎక్కువ ఇష్టం లేడీస్కి అంటుంటారు.
<laughs>
సో ఈ నేపథ్యంలో ఇప్పుడు బంగారం రేట్ చూస్తుంటే మీరు చిన్నప్పటి నుంచి చాలాసార్లు gold కొని ఉంటారు. ఈ లక్ష రూపాయలకి చేరువద్దని మీరు ఎప్పుడైనా అనుకున్నారు అసలు కనీసం?
కరెక్ట్గా అయితే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా అసలు ఈ రేట్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేదండి. అప్పుడు నాకు తెలిసి three and half four five years back three and half four అదే చాలా ఎక్కువ అనుకున్నాం. ఇప్పుడు పది, నిన్నైతే పది టచ్ అయిందండి ఒక వంద గ్రాముల రేటు. అసలు నాకే మైండ్ బ్లాక్ అయిపోయింది. చాలా కష్టం ఇది, ఇలా ఉంటే చాలా తగ్గాల, కంట్రోల్ రావాలా.
చెప్పండి
నమస్తే అండి, నా పేరు గుండ్లపల్లి పద్మప్రియ. ఈరోజు బంగారం రేటు టీవీలో చూస్తుంటే దగ్గర దగ్గర వన్ ల్యాక్కి రీచ్ అయిపోయింది. సామాన్య మానవుడు, మధ్యతరగతి మానవుడు కొనలేకుండా అయిపోయింది gold అనేది. ఇప్పుడు అంతా పెళ్ళిళ్ళ సీజను, పెళ్ళిళ్ళ సీజన్లో ఇలా ఉన్నట్టుండి పెరిగిపోవడం అనేది నిజంగా అది అందనంత రేటుకి ఎత్తుకెళ్ళిపోయింది. సామాన్య మానవులందరూ చాలా ఫీల్ అవుతున్నారు. అందరూ వన్ గ్రామ్ గోల్డ్లోకి, సిల్వర్లోకి వెళ్ళిపోయే పరిస్థితి నెలకొనింది. అంతర్జాతీయ మార్కెట్లో అన్ని సుంకాలన్నీ రేట్స్ పెంచేయడం వల్ల అందరూ పెట్టుబడి అనేది gold మీదకి వెళ్ళిపోతున్నారు. దానివల్ల సామాన్య మానవులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు, చేసుకునే వాళ్ళు కనీసం తాళిబొట్టు, సరుడు అవన్నీ కొనుక్కోవడానికి కూడా వీలు లేకుండా పోయింది. ఈ gold రేట్లు వీలైనంత మన భారతదేశంలో గోల్డ్కి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు మన లేడీస్ కానీ మన సాంప్రదాయంలో కానీ.
ఇంపార్టెన్స్. ఎస్,
gold లేకుండా ఏ చిన్న ఫంక్షన్ కూడా చేసుకోరు. ఇది ఎంత త్వరగా తగ్గితే అంత సామాన్య ప్రజలందరూ సంతోషంగా ఉంటారని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ భూమి ఎంత పెరుగుతుందో ఆ రకంగా ఇప్పుడు gold మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి భూమితో సమానంగా gold కూడా వెళ్ళిపోతుంది. అందుకని పెద్ద పెద్ద పెట్టుబడిదారులందరూ అందులోకి వెళ్ళిపోతున్నారు. ఈ ఒకవేళ ఒక్క దేశం అయినా సరే gold rate అమ్మేసింది అంటే ప్రతి దేశం కూడా తగ్గించేస్తుంది. ఆ పరిస్థితిలో వచ్చి మన లేడీస్ కానీ మన ఫ్యామిలీలో అందరూ కానీ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, ఆ టైం రావాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను.
గతంలో మీరు ఎప్పుడైనా చూసారు మేడం ఎంత రేట్లు?
గతంలో నా పెళ్ళప్పుడు చూస్తే నా నాలుగు వేల మూడు వందలు అండి. ఇప్పుడు గ్రాము నాలుగు వేల మూడు వందలు ఉంది. ఇప్పుడు వెయ్యి రూపాయలకి వచ్చేసింది, గ్రా పదివేలకు వచ్చేసింది గ్రాము. ఇంకా పదిహేను వందల దాకా వెళ్తుంది, పదిహేను వేలు దాకా వెళ్తుంది అనే ఎక్స్పెక్టేషన్ ఉంది. కాబట్టి వీలైనంత త్వరగా తగ్గితే gold rates మనకి gold బిజినెస్ కూడా బాగా జరుగుతుందని కోరుకుంటూ thank you.
మరి మహిళలకి బంగారం అంటే ఎంత ఇష్టమో మనం సపరేట్గా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి చిన్న శుభకార్యం ఏదైనా జరుగుతుందంటే ఇంట్లో ఖచ్చితంగా వాళ్ళు gold కొనాలని చూస్తారు. ఎందుకంటే బంగారాన్ని మనం ఒక లోహంలాగా కాకుండా అది ఒక ఇన్వెస్ట్మెంట్. ఎందుకంటే బంగారం బిస్కెట్లు కావచ్చు, నగలు కావచ్చు, మన దగ్గర ఉంటే ఒక డబ్బు సమ్ అమౌంట్ మన దగ్గర ఉన్నట్టే ఫీల్ అవుతారు. అవసరాలకి ఆదుకునేది కూడా బంగారమే. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం భారతదేశంలో ఉన్నటువంటి బంగారం ధరలు చూస్తే కనీసం కొనే పరిస్థితి కూడా లేదు. అదే ఇప్పటివరకు ఇప్పుడు కొంతమంది ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే, ఒకప్పుడు బంగారం నలభై ఆరు వేలు యాభై ఆరు వేలు ఉన్నప్పుడు ఓయబ్బా చాలా ఎక్కువ అనుకున్నారు. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే అప్పుడే కొనుక్కుంటే పోయిండేది కదా, మరి ఇప్పుడు లక్షకి చేరువవుతుందని చెప్పి కొంతమంది బాధపడతారు. సో ఏది ఏమైనప్పటికీ ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ట్రంప్ సుంకాలు కావచ్చు, ఇవన్నీ వెరసి ఆ ప్రభావం అంతా కూడా gold మీద చూపిస్తుంది. సో సాధ్యమైనంత మేర బంగారం తగ్గాలని అందరూ కోరుకున్నారు. ఎందుకంటే భారతీయులకి బంగారం మీద ఉండే మక్కువ అంతా ఇంత కాదు. సో చూద్దాం మరి త్వరలో బంగారం తగ్గే అవకాశం ఉందా లేకపోతే ఎలా ఉంటుంది అనేది వేచి చూడాలి.